నమస్తే, R360 news కి స్వాగతం. కర్నూలు సూర్యనారాయణ స్వామి దేవాలయంలో ఆషాఢ మాసం సందర్భంగా మహాగౌరి అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరించి షోడశోపచార పూజ, శ్రీదేవి ఖడ్గమాల, లలిత సహస్రనామ, లలిత త్రిశతి పూర్వక లక్ష కుంకుమ అర్చనలు చేశారు. శుక్రవారం సందర్భంగా రాహుకాల దీప దుర్గా పూజలు చేయబడినవి. మరియు మాస శివరాత్రి ఆరుద్ర నక్షత్రం సందర్భంగా గౌరీ శంకర స్వామి వారికి ప్రాతకాలంలో పంచామృత అభిషేకాలు, సామూహిక అన్న అర్చనలు మరియు కుంకుమార్చనలు విశేషంగా జరిగినవి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మహాగౌరి సమేత గౌరీ శంకరుల కృపకు పాత్రులు అయ్యారు. మరియు శివలింగం ఎల్లమ్మ దంపతుల వాళ్ళ అమ్మాయి జ్యోతితో తులాభారం సమర్పణ చేయడం జరిగింది. అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అవి నేను తీసేసుకుంటాను, తీసేస్తాను. నేను ఏడొచ్చు వేసి తుడుచుకోండి విస్తరి. రక్తసింహాసనం అక్షతలు వేయండి. రక్తసింహాసనార్థం అక్షతాలు సమర్పయామి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుదత్త, జయ గురుదత్త. పవిత్రమైన ఆషాఢమాసాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మనం చేసుకున్నట్టుగానే ఇవాళ కూడా మహాగౌరి అమ్మవారికి శాకంభరి అలంకరణ అర్చన చేస్తూ ఉన్నాము. ఇవాళ ఇంకా విశేషం ఏంటంటే శుక్రవారము ఆరుద్ర నక్షత్రంలో కలిసి మాస శివరాత్రి కూడా వచ్చింది. కాబట్టి ఆ గౌరీ శంకర స్వాముల వారికి అందరి చేత అన్నార్చన చేయించబడింది. అమ్మవారికి, మహాగౌరి అమ్మవారికి శాకంభరి అలంకరణ, దేవి ఖడ్గమాల, లలితా సహస్రనామం, లలితా త్రిశతి స్తోత్రంతో అర్చన జరుగుతున్నది. భక్తులంతా వచ్చి కూర్చొని చక్కగా చేసుకుంటూ ఉన్నారు. ఈ శాకంభరి అలంకరణలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొన్ని యుగాలకు పూర్వము ప్రపంచం అంతా పెద్ద క్షామం, కరువు వచ్చిందట. తాగడానికి నీళ్లు, తినడానికి తిండి కూడా లేని సందర్భంలో మన కోసం చక్కగా అందరి క్షేమాన్ని కోరుకుంటారు కాబట్టి ఈ ఋషులంతా వెళ్ళి అమ్మవారిని ప్రార్థన చేశారట. అమ్మ, ముల్లోకాల్లో నీటి జాడ లేదు, వర్షాలు లేవు, వందల సంవత్సరాలైంది, తినడానికి తిండి లేక తాగడానికి నీళ్లు లేక బాధపడుతున్నారంటే అమ్మవారు కరుణామయి కాబట్టి ఆమె కళ్ళల్లోంచి 100 ధారలుగా వర్షాన్ని కురిపించిందిట. అమ్మవారిని అందుకే శతాక్షి అని కూడా అంటారు. అప్పుడు నీటి సమస్య తొలగిపోయింది. కానీ ఋషులంతా వెళ్ళి అమ్మవారిని మళ్ళీ అడిగారట, అమ్మా నీవు ఇప్పుడు వర్షం కురిపిస్తే పంట పండాలంటే చాలా కాలం అవుతుంది, అంతవరకు జనాలు తిండి లేకుండా ఉన్నారమ్మా, క్షుద్బాధ తొలగించు అని వేడుకుంటే అమ్మవారి శరీరంలోంచి ఈ పండ్లు కూరగాయలు అన్నీ సృష్టించి మనకి అందజేసిందంట. కాబట్టి మనం ఇవాళ ఈ పండ్లు కూరగాయలు అవి తింటున్నామంటే అమ్మవారి యొక్క అనుగ్రహం. కాబట్టి మనం కూడా ప్రతి సంవత్సరం మనకు ఉన్న శక్తిలో చక్కగా కృతజ్ఞతాభావంతో అమ్మవారిని ఈ శాకంబరీ రూపంలో అలంకరణ చేసుకొని అర్చిస్తూ ఉన్నాము. మన ఆశ్రమంలో కూడా సూర్యనారాయణ స్వామి దేవాలయంలో కూడా మహాగౌరి అమ్మవారికి ఇవాళ విశేషంగా శాకంబరి అలంకరణ అర్చన ఉదయం ప్రాతకాలం నుంచి ఇవాళ మాస శివరాత్రి ఆరుద్ర నక్షత్రం కాబట్టి ఈశ్వరుడికి ఉదయం నుంచి పంచామృత అభిషేకం చేశాము. అందరి చేత అన్నార్చన కూడా చేశాము. కాబట్టి భక్తులందరూ వచ్చి కూర్చొని చక్కగా విశేషంగా అన్నార్చన కుంకుమార్చన అన్నీ చేసుకుంటూ ఉన్నారు. అందరికీ ఆ శాకంబరి దుర్గా అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఉన్నాము. శ్రీ గురుదత్త, జయ గురుదత్త. లక్ష్మీ నరసింహ శర్మ.
ఈరోజు కర్నూలు సూర్య దేవాలయంలో విశేషంగా శాకంబరి గౌరీ అమ్మవారికి శాకంబరి పూజ జరుగుతుంది. ఈరోజు మాస శివరాత్రి శుక్రవారము కలిసి వచ్చినందువల్ల ఈరోజు శాకంబరి అవతారమును ప్లస్ సరే ఇదేనండి, అందుకే చెప్పలేము, చాలే అంతే, ఒక్కటి చెప్పేసేయండి అంతే, మళ్ళీ కట్ చేసినట్లేదు. ఈరోజు శుక్రవారం శాకంబరి అవతారము, శాకంబరి పూజ చేసి భక్తులందరితో రావుకాల పూజ చేయించి ఈరోజు మాస శివరాత్రి సందర్భంగా కూడా అందరికీ శివలింగాలు ఇచ్చి అన్నార్చన చేయించారు. ఇది చాలా విశేషంగా జరిగింది. జయ గురుదత్త.